నవ్వకూడదు.
2, 2, direct kick. Model 2, body turn, kick, kick. Clear all of you? One more time watch it. One attack, defense, shout చేయాలి మషన్ షుడ్గా. 2, hand turn. 3, lower kick or turning kick. Okay, stand up all of you.
Sir అమ్మ ఇంకా ఇక్కడే ఉంది sir.
Again one more time, same attackers, defend. 2, 1 attack. మా ఏం చేయొచ్చు? వెనకెళ్ళచ్చా? ఆ లైన్ ముందుకు వస్తారు, అప్పుడు ఏం చేస్తారు? Immediately hand catch. 1, 2, 3, 4. 1 attack. క్యా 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 క్యా. Catch and fist, elbow, side kick, ribs bones మొత్తం ఫ్రాక్చర్ అయిపోతాయి. ఏమవుతుంది?
బలంగా ఉంటే సార్?
ఏం సార్?
ఆ చెయ్యి బలంగా ఉంటే
ఎంత బలంగా ఉన్నా డిఫెన్స్ అయిపోతుంది సార్ ఫస్ట్.
ఖచ్చితంగా.
ఎందుకంటే మనం బాడీ అనాటమీ ప్రకారం ఇలా ఉంటాం. వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు చూడండి వాళ్ళు చేసే మిస్టేక్ అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. Who is the strong girl? దమ్మా మా eye contact like this. One attack. వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే ఉన్న ప్లేస్ లోంచి బాడీ షిఫ్ట్ చేసి ఇలా పెట్టట్లేదు. ఇలా పెడితే ఎంత ఫోర్స్ వచ్చినా ఎంత ఫోర్స్ వచ్చినా ఆగిపోతుంది.
రెస్పాండ్ అవ్వాలి.
ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఆగుతుంది. ఇలా కాకుండా వాళ్ళు ఎలా ఉన్నారనుకో,
లెగ్ మారుస్తేనే
ఇలా ఉంటే డిఫెన్స్ అవ్వదు, ఈ అటాక్ ఫోర్స్ కి వెళ్ళిపోతుంది.
అదిరా గుర్తుందా? ఎదుటి వాళ్ళు అటాక్ చేసినప్పుడు మనం లెగ్స్ మార్చుకోవాలి వెంటనే.
ఉన్న ప్లేస్ లోంచి బాడీ షిఫ్ట్ చేసుకొని ఇలా రావాలి. నీ సబ్జెక్ట్ రావాలంటే నువ్వే నేర్చుకోవాలి. మా అర్థమైందా మీకు? రెడీ, 1 అటాక్.
అది కొంచెం బలం వస్తుంది.
ఇమ్మీడియట్లీ ఏం చేయాలి? నువ్వు ఇక్కడ హ్యాండ్ క్యాచ్ చేయలేదు. హ్యాండ్ క్యాచ్ చేస్తే అప్పుడు మూవ్ అవ్వదు. అది మర్చిపోతున్నాను. మా అర్థమైందా మీకు? Yes or no? Okay, first ఒకరి డిఫెన్స్ వస్తే నీకు మిగతా అన్నీ వస్తాయి. నీకు అందుకే 30 మోడల్స్ చెప్పానా? 20 అయిపోయిన తర్వాత డబుల్ త్రిబుల్ అన్ని చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇద్దరు వస్తే ముగ్గురు వస్తే నలుగురు వచ్చినా చేపిస్తా. ఓకేనా? Okay. Attack.
Legs.
Opposite persons ready. 1 attack.
Blade attack. Ready, one attack.
క్యా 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 క్యా. Sorry sir.
Defence.
క్యా క్యా క్యా.
Very good. Clap this girl. రాతే కాల్తో కొట్టేసింది, కాల్ కూడా లాక్ చేయి. ఇది నాన్న లాకింగ్. మోడల్ 2లో డిఫెన్స్ గుర్తుందా? ఆమె స్లోగా చేయి. Ready, start, go.
Sir, ఇది కాదు.
అసలు కాల్స్తో సంబంధం లేదు కదా నీకేంటి ఇక్కడ డిఫెన్స్?
అంటే ఇట్లా అని ముందుకెళ్ళాను.
జస్ట్ ముందు తీసుకోవటం, హిప్తో డిఫెన్స్ చేయటం. ఎస్, అంతే defence. Okay, clear all of you? Yes or no? Hip అనేది ఫ్రంట్ తీసుకుని హిప్తో డిఫెన్స్ చేయాలి. ఓకేనా? ఫోర్స్ ఎక్కువ వస్తే మనం పంచ్ చేసినట్టు వచ్చింది. Okay, stand up all of you. Defence. Okay, ఏడిపిస్తున్నారు. అప్పుడు డిఫెన్స్ ఏం చేయొచ్చు మీరు చెప్పండి. ఇప్పుడు ఒకసారి నువ్వు రానా, పట్టుకో చిన్ని, ఆ చివరి పట్టుకో. ఏం చేయొచ్చు? Very good. ఇంకేం చేయొచ్చు నాన్న? ఇంకెవరన్నా?
సెంటర్ పాయింట్ ముఖం మీద,
ఏంటి ఇటు కొట్టాను?
గోబ మీద కొట్టచ్చు.
అలా చెయ్యి ఉన్నప్పుడు కుదరదు కదా నాన్న, చెయ్యి ఇలా ఉంది కదా పట్టుకొని. పంచెస్ చేసుకోవచ్చు, ఫీస్ చేయొచ్చు, ఐఫోక్ చేయొచ్చు, సెంటర్ లో డిఫెన్స్ చేసుకోవచ్చు. మా అర్థమవుతుందా మీకు? ఇప్పుడు సమస్య ప్రాబ్లం మీరు చెప్పారా నేను చెప్పానా?
సీరియస్.
ఓకేనా? వన్ అటాక్ నానా.
క్యా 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 క్యా.
Okay, clear all of you. ఇదే డిఫెన్స్, వేరేదేం లేదు. ఏనమ్మా?
చిన్న
సార్, ఒకవేళ వెనక్కి తిరిగి రెండు ఇలా పట్టుకుని ఇలా లాగేస్తే?
వెరీ గుడ్ నాన్న. మా ఏం చేయొచ్చు డిఫెన్స్? ఇందా నేర్చుకున్నావా?
క్యా.
అది ఇంకోటి అంతే.
క్యా.
అంతే. పట్టుకున్న హెయిర్ పట్టుకుంటే, డ్రెస్ పట్టుకున్నా, చున్నీ పట్టుకున్నా, నెక్ పట్టుకున్నా,
వెనక నుంచి ఎలా అటాక్ చేసినా అదే.
ఇమ్మీడియట్లీ సెంటర్ పార్ట్ లో కొడితే ఏమైంది?
గోబ పగిలిద్ది.
చాలు, ఇంక వేరే అప్పుడు ఇంకా డ్యామేజ్ కాకూడదు అంటే ఒక స్టెప్ బ్యాక్ వేసి బ్యాక్ ఎల్బో కొట్టుకోవచ్చు.
గోబ పగల.
ఒక స్టెప్ బ్యాక్ వేసి back elbow. Okay, clear all of you? Okay, ఎందుట్లో model 2 hand పట్టుకొని రాగింగ్ చేస్తారు. ఏం చేస్తావు డిఫెన్స్?
క్యా.
ఇంకేం చేస్తావు?
క్యా.
ఇంకేం చేస్తావు? ఇంకేం చేయగలవు?
క్యా క్యా.
ఇంకేం చేయగలవు?
సెంటర్.
క్యా.
ఇంకేం చేయగలవు? ఎందుకంటే ఎందుకు హ్యాండ్ బ్రేక్ అవుతుంది? ఎటు తిరిగితే హ్యాండ్ బ్రేక్ అయితే మీరు ఎక్కడ బ్రేక్ చేయగలవు?
ఓకే మా, మీకు అర్థమవుతుందా ఎన్ని డిఫెన్స్ చేసింది అమ్మాయి? మీరు ఎందులో ఒకటే నేర్చుకోండి, ఇన్ని చేయకర్లా. చేస్తే ఇంకా మంచిది. Okay, clear all of you, stand up all of you. First attackers ఎవరు? గేల్ అటోళ్ళు కాదు, ఫస్ట్ అటాకర్స్ ఎవరు? పట్టుకున్నాను.
గోల్ చేయండి, గోల్ చేయండి.
రెడీ 1. మా గోల్ చేయండి పట్టుకున్నాను. వెంటనే ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి? అంతే. మా ఇప్పుడు opposite persons catch the goal chain. Okay, immediately ఏం చేయాలి? నెక్స్ట్
సరే, ఈ లోపు చైన్ తెగిపోద్ది కదా.
ర్యాగింగ్ చేస్తున్నాం. మన సినిమాకి రమ్మంటే రాలేదు, లవ్ లెటర్ ఇస్తే అమ్మాయి రిప్లై రాలా.
అయ్యి నువ్వు అంకుల్ అన్నా
అంటే నువ్వెందుకు తిప్పుతున్నావు అమ్మా?
అది తను చేసింది చూడు, అది
నువ్వెందుకు తిప్పుతున్నావు హ్యాండ్? నువ్వు తిప్పాకు, నువ్వు స్ట్రైట్ కొన్ని గట్టి పట్టుకో. అసలు కళ్ళని పక్క హ్యాండ్, హ్యాండ్ కళ్ళని పక్కు, హ్యాండ్ కళ్ళని పక్కు.
నువ్వు సూపర్ రా,
డిఫెన్స్
అయిపోతుంది. తెలీదు,
సార్ నేను చేస్తాను చూడండి.
ఓకే చేయి నాన్న. గుడ్ సార్, వీళ్ళు చేసి తీసుకోండి ఒకసారి వీడియో. రెడీ మా 1 అటాక్.
నవ్వకూడదు, మూర్ఖులు నవ్వుతారు.
వెరీ గుడ్, అంతే. సెంటర్ మా టెక్నిక్ ఏంటి? ఫస్ట్ హ్యాండ్ లాక్ చేసుకోవాలి. ఏం చేయాలి? టెక్నిక్ 2, మీ లెగ్ నుంచి ఇలా డిఫెన్స్ చేసుకోవాలి. పట్టుకోమంటే ఏంటి వదిలేస్తున్నావు? మా అర్థమవుతుందా? నెక్ పట్టుకోమంటే గట్టి పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఓకేనా? ఫస్ట్ ఏం చేసాం? లాక్ చేసుకున్నాం. 2 ఏంటి? బాడీని షిఫ్ట్ చేయాలి. ఏం చేయాలి? ఉన్న ప్లేస్ నుంచి బాడీని షిఫ్ట్ చేయాలి.
అది
ఎల్బో నీ అటాక్. మా అర్థమవుతుందా మీకు? మీరు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే పట్టుకొని తిరగమంటే బాడీ మొత్తం షిఫ్ట్ చేయరు, డిఫెన్స్ అనేది రాదు. డిఫెన్స్ అనేది రాదు. ఉన్న ప్లేస్ లో నుంచి బాడీ మొత్తం ఇటువైపు షిఫ్ట్ అవ్వాలి. ఇలా వచ్చినప్పుడే డిఫెన్స్ అయిద్ది. ఎంత బలంగా పట్టుకున్నా డిఫెన్స్ అవుతుంది. ఎంత బలంగా పట్టుకున్నా డిఫెన్స్. ఇక్కడ నుంచి elbow and knee attack. 2 defence.
Body తిప్పుకోవాలి, చైన్
గమనించండి అన్న, ఓకేనా? అటాక్ చేస్తాను డిఫెన్స్. ఏం చేసింది తను?
అర్థమైందా?
లెగ్ తీసుకుంటే ఆటోమేటిక్ డిఫెన్స్ అయిపోతుంది. అవతల డ్యామేజ్ అయిపోయారు ఆల్రెడీ. 108 వచ్చి తీసుకెళ్తుంది హాస్పిటల్కి. బాడీ షిఫ్ట్ చేసుకుంది, నువ్వు ఆ షిఫ్ట్ చేయట్లా బాడీని, అదే మిస్టేక్. అర్థమైందా నీకు? మా క్లియర్ ఆల్ ఆఫ్ you. తను ఏం చేసింది? పై నుంచి షిఫ్ట్ చేయ. Yes, very good. ఇప్పుడు వెళ్ళిపో చూడు, ఇటు నుంచి, ఇటు నుంచి గర్ల్ డిఫెన్స్ చేసావా?
ఇటు నుంచి
అది ఎస్ ఎస్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఈజీ నీకు, ఇది రైట్ దగ్గరగా ఉంటుంది కదా. డిఫెన్స్ చేసినప్పుడు దూరం ఉన్న లెగ్ పవర్ ఎక్కువ వస్తుంది, అది డిఫెన్స్. మా అర్థమైన లాక్ చేయాలి. మనం మళ్ళీ రైట్ హ్యాండే లాక్ చేసావు చెప్పినా కూడా.
రెడీ, 1 డిఫెన్స్. అలాగే ఎవరికి వెళ్ళొద్దు, మనం మొత్తం తిరగల, ఈ లెగ్ కూడా తిరగాలి. Very good. చూడు, నీది ముందుకు రావాలి, లెగ్ ముందుకు రావాలి, రైట్ లెగ్. ఇది డిఫెన్స్. మనం తిరగలే చూడు నాన్న, పూర్తి తిరగల, పూర్తి తిరుగు. Yes, very good. పూర్తి తిరగల, నీ డిఫెన్స్ రాదు. 3 left leg, left leg, right leg కాదు, రైట్ లెగ్ దగ్గరగా ఉంటుంది, రైట్ లెగ్ కొట్టలేరు. లెఫ్ట్ లెగ్ అయితే డిఫెన్స్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఎస్, అంతే. Turn that side all of you. One more time, ఒకేసారి నేను డిఫెన్స్ అంటాను, ఒకేసారి చేయాలి అందరూ. రెడీ, 1 అటాక్.
లెఫ్ట్ లెగ్
మా turn the side all of you, turn the side. Attack. మా ఇటు తిరగాలి, రైట్ సైడ్ నాన్న, రైట్ లెగ్ కదా మూవ్ అవ్వాల్సింది. అటు సైడ్ ఇలా నుంచున్నావా, turn that side. Right leg defence first, right leg defence. Right leg ఇలా రావాలి. ఇప్పుడు ఎల్బో నీ అటాక్. ఇక్కడ ప్లేస్ అనేది చేంజ్ అయ్యాం అంతే, ఓకేనా?
సరే అన్నప్పుడు రైట్ లెగ్ అటు సైడ్.
ఫస్ట్ పట్టుకున్నానా, హ్యాండ్ స్ట్రైట్గా ఉండాలి, హ్యాండ్ స్ట్రైట్గా ఉండాలి, హ్యాండ్ స్ట్రైట్గా ఉండాలి. లాస్ట్ సెకండ్ కావాలి, హ్యాండ్ స్ట్రైట్ లేదమ్మా. Hands straight. Defenders 1 2 3. Okay, turn the side. Attack, defence. Sit down నాన్న. చేస్తాం. ఇప్పుడు హ్యాండ్ డిఫెన్స్ చేయాల్సిన అవసరం లేదు కదా, కాకపోతే ఇవన్నీ కొద్ది ప్రాక్టీస్ వచ్చిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఏం చేయాలి, ఉన్న ప్లేస్ నుంచి లెగ్ తీసుకొని, ఓకేనా? లేదు ఇంకా సింపుల్, ఒక లెగ్ బ్యాక్ వేసుకొని డైరెక్ట్గా సెంటర్ పార్ట్లో కొడతాం. ఏం చేస్తాం, డైరెక్ట్గా సెంటర్ పార్ట్లో కొడతాం. Clear all of you? Yes or no? Stand up. 1, yes, 2 and centre part అంతే.
yeah okay.
టర్న్ the side,
నీకు ఏది?
లెగ్ ఈజీ అయితే అలాగే. Turn the side of you. Double hand catch. 1 2, yes, turn the side.
ఎందుకే?
Neck పట్టుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? నెక్ పట్టుకుంటున్నారు. ఫస్ట్ రిలాక్స్ లో ఉన్నాం మనం. ఎలా ఉన్నాం? రెడీ అని చెప్పేసి ఉంటున్నావా? రిలాక్స్ లో ఉన్నా. వాళ్ళు వచ్చి పట్టుకుని నాకు తెలియదు, దగ్గరికి వచ్చిన దాకా నాకు తెలియదు. ఇద్దరు అటాక్ రండి అమ్మా, ఇద్దరు చూడండి ఏం జరిగింది ఇక్కడ.
ఇప్పుడు స్లో మోషన్లో చూడండి, కొద్ది డిస్టెన్స్ ఉంది వాళ్ళకి అర్థమవుతుంది. మా ఉన్న ప్లేస్లో నుంచి రిలాక్స్ పొజిషన్స్లోంచి ఇక్కడ జంప్ చేసి ఒకళ్ళని సైడ్ కిక్, రెండో వాళ్ళని పంచి ఉన్నారు. ఓకేనా? ఇదిగో 1. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఒకసారి ఇట్లా పట్టుకో, పట్టు చూడండి ఒకసారి. వచ్చి నన్ను అటాక్ చేయడానికి రండి, నన్ను అటాక్
ఆ అమ్మాయి
అమ్మాయి ఫేస్ పంచి పడిపోయింది చూడాల. ఫేస్ మీద అటాక్ జరిగింది, ఇద్దరికి ఫేస్ మీద అటాక్ జరిగింది. మోడల్ 3 బ్యాక్ లెగ్ ఏది ఉందో, బ్యాక్ లెగ్ ఏదైతే ఉందో దాంతో ఏం చేస్తాం, ఉన్న ప్లేస్ నుంచి
వెనక నుంచి
ఇమ్మీడియట్లీ ఏమవుతుంది, ఇయర్ డ్రమ్ పగిలిపోతుంది, ఇద్దరు పగిలిపోతుంది, నలుగురు వచ్చిన నలుగురు పగిలిపోతుంది. ఉన్న ప్లేస్ నుంచి ఏం లేదు, అమ్మాయి పై నుంచి వెళ్ళిపోవటం.
లెగ్ పైకి లేవాలైతే.
Okay clear? Ready start go. 1 2 3 4 5 6 7 8 9 10. అక్కడ ఖాళీ ఉంది మేడం. మా టెక్నిక్ ఫాలో అవుట్. 1 2 3 4 5 అలా ఇలా ఇలా రావాలి, ఇలా ఎస్ అలా రావాలి. మా ప్యాడ్స్ ఆపోజిట్కి ఇవ్వండి. జంప్ డౌన్ వెళ్ళిపో. Second one again down వెళ్ళిపో, డౌన్ వెళ్ళిపో, జంప్ డౌన్ వెళ్ళిపో, జంప్ డౌన్ వెళ్ళిపో.
ఇంకో చేతిలో కూడా.
ఓకే.